సూర్యాపేటలోని ప్రభుత్వ హాస్టళ్లను తనిఖీ చేసిన BRSV రాష్ట్ర బృందం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు BRSV రాష్ట్ర పిలుపుతో సూర్యాపేటలో పలు ప్రభుత్వ హాస్టళ్లను సందర్శించిన బీఆర్ఎస్ విద్యార్థి సంఘం నాయకులు. ఈ సందర్భంగా BRSV రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శిఖా వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో పలు హాస్టళ్లను సందర్శించి విద్యార్థులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ గురుకులాల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. పోరాడి సాధించిన తెలంగాణలో అన్ని రంగాల అభివృద్ధితో పాటు ప్రభుత్వ విద్యను మరింత బలోపేతం చేసిన ఘనత కేసీఆర్ కు దక్కుతుందన్నారు.
సాంబార్ ఇది ఇప్పుడు చేసిందేనా పొద్దుందా?
ఇప్పుడు 300, 320 ఉంటుంది.
యాక్చువల్లీ మాకు ఏమవుతుందంటే పిల్లలు పెళ్లి చేసుకొని వెళ్ళడం అట్లా ఉంటుంది మేడం.
సరే, స్ట్రెంత్ ఇచ్చినది అయితే ఫిలప్ చేయలేరు మీరు. ఇది సీట్లు ఉండాలనేది
మేము క్యాన్వాసింగ్ కూడా తిరుగుతున్నాం.
తిరగాలి. ఏమొస్తారు లేదు, లేదా కూర లేదా ఏం లేదా, మునుపట్లాగే ఏమున్నాయి?
అలాట్ చేసిన గవర్నమెంట్ అలాట్ చేసిన సీట్స్ ఎన్ని?
మీకు వేకెన్సీస్ ఉన్నాయా? మొత్తం ఫిల్అప్ ఉన్నాయా?
840.
వేకెన్సీస్ ఎంత ఉన్నాయి?
అంటే ఇప్పటికి కొందరు తీసి
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాల కళాశాలలో నాణ్యమైన భోజనాన్ని
కల్పించాలి, కల్పించాలి. BRSV జిందాబాద్, BRSV జిందాబాద్. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి సూచనల మేరకు BRSV ఆధ్వర్యంలో గురుకుల పోరుబాట యాత్రతోటి ఈరోజు సూర్యాపేట నియోజకవర్గంలో గౌరవ మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు సూర్యాపేట నియోజకవర్గంలోని గురుకుల పాఠశాలలు, గురుకుల గిరిజన సంక్షేమ హాస్టళ్లు తిరుగుతూ అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను ప్రతి ఒక్కటి విద్యార్థులను, అదేవిధంగా అక్కడ పనిచేస్తున్న టీచర్లను అడుగుతూ ప్రతి ఒక్క విషయాన్ని తీసుకుంటున్నాం. దీనిలో భాగంగా ఈరోజు మేము చేస్తున్నటువంటి ఈ గురుకుల బాటను చూసి అలా కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము పోదాం అనుకున్న గురుకుల స్కూళ్ళు ముందే పర్యవేక్షించి ఈరోజు వాళ్ళు అక్కడ భోజనాలు టేస్ట్ చేస్తున్నారు. మేము పోయే క్రమంలో అక్కడ ఉన్న విద్యార్థులు ఏమంటున్నారంటే, సార్ ఇదే విధంగా రోజు పెడితే బాగుంటుందని చెప్పి పిల్లలు ఏలన చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, రేవంత్ రెడ్డి గారు, మీరు ఇవాళ ఏదో BRS party working president KTR గారు అన్నదానికి మీరు ఇలా రియాక్షన్గా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు పంపించి ఈరోజు రుచికరమైన భోజనాలు వండించి, లేదంటే హోటళ్ళల్లో ఆర్డర్ చేసి భోజనాలు తెప్పించి ఆడ తిని ఈరోజు షో చేయకండి. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులను ఎక్కడికో తీసుకోవాలని కేసీఆర్ గారు ఇలా గిరిజన సంక్షేమ హాస్టల్ పెట్టిండు. ఈరోజు దాన్ని బస్టు పట్టించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులను పంపించి ఈరోజు భోజనాలు చేయించినంత మాత్రాన విద్యార్థులు బాగుపడరు. ప్రతిరోజు వాళ్ళకి నాణ్యమైన పౌష్టికమైన ఆహారం అందించి విద్యార్థుల జీవితాలతోటి జీవితాలు బాగుపడతాయి. నువ్వు ఇలా విద్యార్థి జీవితాలతోటి ఆగం చేస్తున్నావు. విద్యార్థులు మానసిక వేదన చెంది సరైన ఆహారం లేక ఫుడ్ పాయిజన్ అయి ఆత్మహత్యలు చేసుకునే రోజులు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చినాయి. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు సరైన విద్య అందించాలని కోరుతున్నాం. లేని పక్షంలో రేవంత్ రెడ్డి గారు మా విద్యార్థి విభాగం బీఆర్ఎస్వి పక్షాన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ఈ రోజు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు. నీ విద్యాశాఖ నీ దగ్గర పెట్టుకొని ఈ రోజు నువ్వు ఆటలాడుతున్నావు. విద్యాశాఖ మంత్రి లేడు. ఇలా ప్రముఖ మేధావులంటూ తిరుగుతున్న ఆకునూరి మురళి కావచ్చు, హరగోపాల్ కావచ్చు, కోదండరాం కావచ్చు, ఇలా విద్యా
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.